అందరికీ నమస్కారం. ఈరోజు రైతు నాయకులు, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం జిల్లా నాయకులు, అదేవిధంగా బోనకల్ మండల అధ్యక్షులు మన పారుపల్లి నరసరావు గారితో మనం ఉన్నాం. వారి జీవితంలో జరిగినటువంటి విశేషాలను తెలుసుకోవడానికి, అంటే వారు చేసినటువంటి పోరాటాలు కానివ్వండి, కొన్ని ఘటనల గురించి తెలుసుకోవడానికి మనం ఇక్కడ రావడం జరిగింది. నరసరావు గారు నమస్కారం అండి.
నమస్తే.
నరసరావు గారు చెప్పండి, మీరు రైతు నాయకుడిగా ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం AIKS. అంటే రైతు నాయకుడిగా ఉన్నప్పుడు నా చిన్నప్పుడు నాకు గుర్తున్నటువంటి ఒక సంఘటనని మీతో పాలు పంచుకుందామని చెప్పేసి అని ఈరోజు మీ దగ్గర రావడం జరిగింది. మీరు బ్యాంకుల దగ్గర ధర్నా చేశారు. ఏంటి సార్, ఎందుకు చేశారు అసలు ఆ బ్యాంకుల దగ్గర ధర్నా? అంటే ఏదో రుణమాఫీ కోసం చేశారు. ఫస్ట్ టైం మేము మదర్లో చూడటం జరిగింది, మీతో పాటు చాలామంది ఉన్నారు. ఏంటి సార్ అసలు ఎందుకని చేశారు అసలు బ్యాంకుల దగ్గర ధర్నా?
నమస్తే, నేను పారుపల్లి నరసింహరావు, బ్రాహ్మణపల్లి. ఈ బ్యాంకుల రుణమాఫీలు అనేది మన సిపిఐ పార్టీ ఎంపీ ఒకతను మన గురుదాస్ దాస్ గుప్తా గారు, AITC central committee president. ఆయన గారికి బ్యాంకు ఉద్యోగస్తులు అందించిన సమాచారం ప్రకారం అసలు ఆ బ్యాంకుల్లో రుణమాఫీలు ఎలా జరుగుతున్నాయి ఏందనే దాని మీద ఆయన ఒక దాంట్లో ఇది తీసుకున్నాడు. ఆ తీసుకున్నప్పుడు పారిశ్రామికవేత్తలకి ఎన్ని వేల కోట్లు రుణమాఫీలు ఇస్తుంది గవర్నమెంటు, అలాంటప్పుడు మన రైతులకి ఎందుకు ఇవ్వకూడదనే సమాచారాన్ని మన పార్టీ జిల్లా పార్టీలకి అది చేరక జరిగింది. అప్పుడు మేము దాని మీద విపి సింగ్ గవర్నమెంట్ గారు అనుకుంటప్పుడు అయితే రుణమాఫీ కావాలని మేము ధర్నాలు చేసాం. అప్పుడు ఆ ధర్నాలు చేస్తుంటే అందరూ నవ్వారు మమ్మల్ని. ఎందుకు నవ్వుతున్నారు ఏంటంటే అసలు బ్యాంకులు రుణమాఫీలు ఎలా చేస్తారు, ఎట్లా చేయైతే అనే దాని మీద నవ్వారు. కాకపోతే తర్వాత గవర్నమెంటు దాని మీద ప్రతిస్పందన బాగా పెరిగి దాని మీద ధర్నాలు ఎక్కువైపోయిన తర్వాత 10,000 రూపాయల రుణమాఫీ సెంట్రల్ గవర్నమెంట్ చేసింది. అప్పుడు దాదాపు 70 లక్షల కోట్లు, 70,000 కోట్లు రుణమాఫీ చేసింది గవర్నమెంటు. ఆ ధర్నా దాని ద్వారానే ఇప్పుడు దాదాపు ప్రతి గవర్నమెంట్ కూడా ఏదో గవర్నమెంట్ రేపు ఓట్ల కోసం వచ్చినప్పుడు కూడా దాదాపు రైతులు రుణమాఫీలు చేస్తాం, రైతుకి అది ఇస్తాం. అప్పటి నుంచి అసలు మామూలుగా ఈ మాఫీలు అనేవి తర్వాత ఏదన్నా కావాలన్నా కానీ ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలు ధర్నాలు చేయకుండా ఏది రేషన్ కార్డు కానీ ఏది భూములు పంచేదాని నుంచి కానీ దాదాపు నేను 1972 8th class చదువుతున్నప్పుడు అప్పటి నుంచి కూడా మా బ్రాహ్మణపల్లి దాదాపు 95% కమ్యూనిస్ట్ పార్టీ. అప్పుడు నిజాం వ్యతిరేక పోరాటంలో కూడా ఏడుగురు ఎనిమిది మంది బలిదానం అయ్యారు, బలి అయ్యారు అప్పుడు నిజాం వ్యతిరేక పోరాటంలో. అప్పటి నుంచి కూడా మేము కమ్యూనిస్ట్ పార్టీకి అనుబంధంగా కమ్యూనిస్ట్ పార్టీలోనే ధర్నాలు కానీ లేకపోతే ఏదైనా యూత్ ఈ స్టూడెంట్స్ యూనియన్లో ఎలక్షన్లో నిలబడటం. నేను సిరిపురం కాలేజీలో నిలబడ్డప్పుడు ఎలక్షన్లో నిలబడ్డా, తర్వాత ఖమ్మంలో నిలబడ్డా, ఇక్కడ గ్రామంలో కూడా సొసైటీలో 2 సార్లు పోటీ చేసి గెలవటం జరిగింది. తర్వాత గ్రామంలో కూడా మా గ్రామం పంచాయతీ ఏర్పడ్డ కాడ నుంచి సిపిఐ అనుబంధంగా ప్రెసిడెంటే. 1972లో మా పంచాయతీ కొంగరప్పయ్య గారు 72లో ఎలక్షన్ జరిగితే ఆయన దాదాపు 11 సంవత్సరాలు ఏకఛత్రాధిపత్యంగా గవర్నమెంట్ ఎలక్షన్ జరపలేదు అప్పుడు. అయితే ఈ మధ్యలో 69లో మా బ్రాహ్మణపల్లి ఊరు కొట్టకపోయింది. 69 మే 19న ఊరు పోయింది, కొట్టుకొని పోయింది మొత్తం. అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి గారి గవర్నమెంట్ ఉంది 69లో. అప్పుడు ఆయనకు సహకారంగా మేమందరం తోడ్పాటునిచ్చి ఆయన బయటకు పంపించి దాదాపు బ్రాహ్మణపల్లికి 47 ఎకరాలు గవర్నమెంటే రైతుల దగ్గర కొని రేటు 1600 ఉంటే 2700 రేటు రైతులకు ఇచ్చేసి బ్రాహ్మణపల్లిలో ఆదర్శవంతంగా మనిషికి మగపిల్లగాడికి 5 సెంట్లు క్యాస్ట్తో సంబంధం లేకుండా ఎస్సీ అయినా ఓసీలకి గేదెలు ఆ పశువులు ఉంటాయి కాబట్టి పిల్లలు ఉన్నా లేకపోయినా 10 సెంట్లు ఇచ్చారు. అదే ఎస్సీలకి 5గురు ఉంటే 20 సెంట్లు ఇచ్చారు, 6గురు ఉంటే 30 సెంట్లు, 5 5 25 సెంట్లు ఒక మనిషికి తగ్గించి ప్రతి ఇంటికి అట్లా పంచడం జరిగింది. అక్కడ కాంగ్రెస్ కొంతమంది కాంగ్రెస్ గుండాలు దాని మీద పోరాటం చేసి మన మీద ఒక అరెకరం ఆక్యుపై చేసుకోవటం కూడా జరిగింది. అట్లా దాని మీద కూడా పోరాటం జరిగింది, కొట్టుకోవటం అయిందని. దాదాపు బ్రాహ్మణపల్లి పంచాయతీ ఎప్పుడు అప్పయ్య గారు ఉన్నన్నాళ్ళు ఆయనే 85లో మాది రాపల్లి బ్రాహ్మణపల్లి 2 పంచాయతీలు కలిపి అప్పుడు 2 ఊళ్ళు కలిపి ఒకటే పంచాయతీ.
ఎప్పుడు విడిపోయింది సార్ మీ పంచాయతీ?
85లో విడిపోయింది రాపల్లి విడిపోయింది.
ఏది రాపల్లి వేరే.
అయిన తర్వాత 85లో కూడా ఆయన మళ్ళీ సర్పంచ్గా గెలిచాడు.
ఎన్నిసార్లు గెలిచారు సార్ మీ ఊర్లో?
దాదాపు
అంటే అప్పయ్య గారని కాదు.
సర్పంచ్ ఐదు తడవల సిపిఐ చేసింది. అక్కడ సిపిఐ నిలబెట్టిన క్యాండిడేట్ ఒకసారి 6 సార్లు, దాదాపు 11 సంవత్సరాలు ఆయన మిగిలిన కాలం మొత్తం ఇక ఆ పార్టీ ఉంది.
ఆహా.
తర్వాత ఇప్పుడు ఈ 4 సార్ల నుంచే కాంగ్రెస్ పార్టీకి ఒక 2 సార్లు పోయింది, ఒకసారి టీఆర్ఎస్కి పోయింది పోయినసారి. అందులో కూడా మనం వైస్ ప్రెసిడెంట్గా గెలిచాం. మా మిస్సెస్సే పోయినసారి వైస్ ప్రెసిడెంట్, ఇప్పుడు మళ్ళీ వైస్ ప్రెసిడెంట్ మన పార్టీకి వచ్చింది, కాంగ్రెస్కి మారింది ఆడ. ఇప్పుడు మామూలుగా అసలు కమ్యూనిస్ట్ పార్టీలు ఏంటంటే కమ్యూనిస్ట్ పార్టీగా ఉండటం అనేది చాలా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. కమ్యూనిస్ట్ పార్టీ అంటేనే మా యూత్ని కూడా మేము అందరం యూత్గా ఉండేది. అప్పుడు సారా తాగాలంటే అసలు చాలా భయపడేవాళ్ళు. కమ్యూనిస్ట్ పార్టీలో నీతి నియమంతో నిబద్ధతతో ఉండేవాళ్ళు. సారా తాగొద్దు, మంచి పనులు చేయాలా అనేది యూత్ కూడా నేర్పారనమాట. అప్పుడు అమ్ముడు పోలే అసలు. తర్వాత ఇప్పుడు బూర్జువా పార్టీలు వచ్చిన తర్వాత అసలు సారా డబ్బు విపరీతంగా విచ్చలవిడిగా మరి పంచాయతీ ఎలక్షన్లో కానీ ఏ ఎలక్షన్లోనైనా అట్టా తయారైపోతుంది అసలు.
మీరు ఏం చదువుకున్నారు సార్?
నేను గ్రాడ్యుయేషన్ బీకామ్
ఏ టైంలో అది?
83 అయిపోయింది నాది.
అప్పుడు అంటే మీరు స్టూడెంట్ యూనియన్ తోటి ఏమన్నా ఏ యూనియన్లో ఉన్నారు సార్ మీరు?
స్టూడెంట్ యూనియన్లోనే పనిచేశాను నేను. ఏఐఎస్ఎఫ్లో ఉన్నా నేను.
ఏఐఎస్ఎఫ్
ఏఐఎస్ఎఫ్ నుంచి మా బ్రదరు అమర్చందు ఎస్ఆర్ఎం కాలేజీలో జనరల్ సెక్రటరీ చేశాడు ఖమ్మం.
ఖమ్మం.
మేము ఎప్పుడు పార్టీ ఇప్పటికి కూడా దాదాపు నాకు ఇప్పుడు 66వ సంవత్సరం, అంటే 14, 15, 13, 14 సంవత్సరాల నుంచి ఉన్న వయసు కాడ నుంచి మా నాన్నగారు అదొకటి. మా ఊళ్ళో నిజాం వ్యతిరేక పోరాట యోధుల్లో కూడా అప్లికేషన్లు పెట్టుకుంటే దాదాపు పెన్షన్లు కూడా దాదాపు 60 మందికి వచ్చినాయి మా బ్రాహ్మణపల్లిలో. మా ఊరు చరిత్ర, నేను కూడా ఒక దశలో ఒక ఊరు వెళ్ళా. వెళ్ళిన తర్వాత మా మహబూబాబాద్లో ఒక ఇంటికి వెళ్ళా నేను చూద్దామని. మా డాక్టర్ గారు అక్కడ పనిచేసింది, మా బావగారు వాళ్ళ అబ్బాయి పలానా ఇంటికి పోదామని తీసుకెళ్ళాడు నన్ను. తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఇంటి ముందు ఒక గన్మెన్ ఉన్నాడు. గన్మెన్ నుండి మమ్మల్ని లోనకు పోనీలేదు. గన్మెన్ చెప్పాం ఇట్లా మా నాన్నగారు ఇక్కడ అద్దెకున్నాడు, మేము మాట్లాడాలి ఆయన గారితోనని మా వాడు మా బావమరిది కొడుకు అడిగితే లోనకు పంపించారు. పంపించిన తర్వాత మా బావమరిది కొడుకు ఇట్లా పరిచయం చేశాడు, పలానా మా మేనత్త గారి భర్త ఆయన గారు పలానా ఊరు అన్నాడు, బ్రాహ్మణపల్లి అన్నాడు. ఆయన బ్రాహ్మణపల్లి అనగానే ఆ కుర్చీలోంచి నిలబడి లేచి నాకెళ్ళి చూస్తున్నాడు. ఏంటి సార్ నాకెళ్ళి చూస్తున్నారన్న. బ్రాహ్మణపల్లి మీది కలకోట దగ్గరదేనా, అబ్బో ఆ ఊరికి ఓ చరిత్ర ఉంది అనుకుంటా నా ముఖంకెళ్ళి ఒక 5 నిమిషాలు చూశాడు. నాకే ఆశ్చర్యం వేసింది అసలు ఆ ఊరుకున్న చరిత్ర అదని. ఇప్పటికి కూడా బ్రాహ్మణపల్లిలో కమ్యూనిస్ట్ పార్టీ అనేది ఉంది.
అంటే
కాకపోతే ఈ డబ్బులు మూలాలు ఆడ చేసిన అభివృద్ధి దాదాపు ఇక్కడ మామూలుగా నాయకులు ఈ ఏరియాలో బోనకల్ మండలం కానీ మెదర్ మండలం కానీ దాదాపు 15-20 పంచాయతీలు ఉండేది ఇంతకుముందు. ఇక్కడ కొంగరప్పయ్య గారు, సాంబయ్య, వెంపటి సాంబయ్య గారు, పిచ్చయ్య గారు, నల్లమోతు పిచ్చయ్య గారు, తర్వాత ముడపల్లి సాంబయ్య గారు, మరి ఇంకా మా గొల్లపూడి పిచ్చయ్య గారు, అమరనేని పిచ్చయ్య గారు, మొత్తం క్యాడర్ బాగుండేది అప్పుడు. వాళ్ళ ఎమ్మటి యూత్గా మేము ఉండేది. అదొకటి కమ్యూనిస్ట్ పార్టీలు ఇట్లా దెబ్బతింటానికి కారణం కూడా ఇంతకుముందు కాలేజీలో ప్రతి కాలేజీలో ఎలక్షన్లు అనేవి ఉండేది. ఒక కాంగ్రెస్ ఉన్న ఊళ్ళలో పిల్లలు కూడా కాలేజీలో చేరినప్పుడు ఏదో ఒక యాజిటేషన్లో ఏ పార్టీలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఉండేవి అక్కడ, ఏఐఎస్ఎఫ్ కానీ ఎస్ఎఫ్ఐ కానీ పీడిఎస్ ఈ యూనియన్లో చేరి అక్కడ కమ్యూనిస్ట్ పార్టీలు కూడా చాలా వరకు డెవలప్ అయినాయి. ఏది 90 వరకు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన దాకా అసలు కమ్యూనిస్ట్ పార్టీలు బాగా డెవలప్ అయిన తర్వాత ఈ బూర్జువా పార్టీలు వచ్చిన తర్వాతనే కమ్యూనిస్ట్ పార్టీలు దెబ్బతినిపోయినాయి. కాకపోతే దాన్ని మళ్ళీ ఇవాళ పెద్ద మేధావులు కూడా పొగుడుతున్నారు ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీని కూడా. వాళ్ళు లేనిది వాళ్ళు అడగంది వీళ్ళు ఇయ్యలేదు, వీళ్ళు అడిగినవన్నీ బూర్జువా పార్టీలు చేస్తున్నాయి. ఆ బూర్జువా పార్టీలకే క్రెడిట్ దక్కుతుంది కానీ అడిగినా కానీ కమ్యూనిస్ట్ పార్టీకి ఓట్లు పట్టలేదు అనేది కూడా ఈ మధ్య పెద్ద మేధావుల్లో అక్కడ చర్చ జరిగింది. ఇది
కంప్లీట్ సార్, అది మీరు చదువుకునే రోజుల్లో అంటే మీ స్టూడెంట్ టైంలో మీ కాలేజీల్లో స్టూడెంట్స్ గొడవలు ఉండేయా సార్?
గొడవలు ఉండే, పార్టీల పరంగా గొడవలు ఉండేవి. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మన ఏఐఎస్ఎఫ్ స్టూడెంట్స్కి ఏదైనా నష్టం జరిగినప్పుడు దాన్ని పూడ్చడం కోసం అవసరమైతే మేము దెబ్బలాటకు కూడా పోయి వాళ్ళ సమస్యల్ని పరిష్కరించే వాళ్ళం. అప్పుడు
అప్పుడు ఏదో గొడవ జరిగిందంటే ఏంటి సార్ మీ కాలేజీలో ఉన్నప్పుడు, మీ కాలేజీ లైఫ్లో ఉన్నప్పుడు?
కాలేజీ లైఫ్లో ఉన్నప్పుడు ధర్నాలు ఒకటి, తర్వాత యూనియన్ ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడిఎస్ యూనియన్, అక్కడ యూనియన్లు ఉన్నాయి కదా, వాళ్ళకి మాకు గొడవలు జరిగినప్పుడు పెద్ద గొడవలే జరిగినాయి, కొట్లాటలు జరిగినాయి, దాదాపు అటెంప్ట్ మర్డర్లు కూడా జరిగినాయి ఆ రోజుల్లో. అప్పుడు
అప్పుడు ఎవరు సార్ స్టూడెంట్ లీడర్స్ మీ దగ్గర?
స్టూడెంట్స్ యూనియన్ మా అమర్చందనుడు, జోగారావు, కొంగరామారావు, నేను, తర్వాత దాదాపు భద్రాచలం నుంచి ఒక 50 మంది ఉండేది. తర్వాత ఇల్లెందు నుంచి ఉండేవాళ్ళు. అక్కడ ఉన్న కాలేజీలు మొత్తం ఖమ్మంలో రెండే ఉండేవి, ఎస్ఆర్ఎం కాలేజీ, తర్వాత సిద్ధారెడ్డి కాలేజీ. దాదాపు మహబూబాద్ నుంచి, ఇటు ఇల్లెందు నుంచి, ఇటు భద్రాచలం నుంచి, కొత్తగూడెం నుంచి అంతా అక్కడ జాయిన్ అయ్యేవాళ్ళు ఖమ్మంలోనే. ఆ యూనియన్ పరంగా ఆడికి వచ్చిన తర్వాత పీడిఎస్ అని, ఎస్ఎఫ్ఐ అని, ఏఐఎస్ఎఫ్ అని మన దగ్గర అప్పుడు ఖమ్మం దగ్గర బస్ స్టాండ్ వెనకనుండేది ఆఫీసు. ఆ ఆఫీసు నిండా దాదాపు 50 మంది, 100 మంది ఉండేవాళ్ళు రోజు సాయంత్రం. అప్పుడు నాగేశ్వరరావు గారు జిల్లా పార్టీ సెక్రటరీ 83, 80, నేను 82, 79 నుంచి ఖమ్మంలో ఉన్నా, 79 నుంచి ఖమ్మంలో ఉన్నా. అప్పుడు నాగేశ్వరరావు గారి సెక్రటరీ 80 నుంచి ఆయన సెక్రటరీగా ఉన్నాం. అప్పుడు మా ఏదన్నా స్టూడెంట్స్ యూనియన్కి సహాయ సహకారాలు కావాలంటే జిల్లా పార్టీ నుంచి అందేవి. అట్లా జరిగింది. అప్పుడు
ఎంతమంది ఉన్నారు సార్ అప్పుడు స్టూడెంట్స్?
మా ఊరు నుంచి 10 మంది ఉన్నాం.
ఇది బ్రాహ్మణపల్లి నుంచి?
బ్రాహ్మణపల్లి నుంచే 10 మంది ఉన్నాం.
అప్పట్లోనే డిగ్రీ చేయనటువంటి వాళ్ళు 10 మంది ఉన్నారు.
10 మంది, డిగ్రీ 10 మంది.
ఇప్పుడు మీ ఊరు అభివృద్ధి గురించి చెప్పాలంటే మన కంగురప్పయ్య గారు సర్పంచ్గా ఎన్ని సంవత్సరాలు చేశారు సార్ ఆయన సర్పంచ్గా?
మా ఊరు అభివృద్ధి దాదాపు ఆయన 11, 5, 16, 16, ఒక 20 సంవత్సరాలు పనిచేశాడు ఆయన. అయితే ఫస్ట్ సర్పంచ్కి ఎన్నిక కాగానే బ్రాహ్మణపల్లి ఊరు కొట్టపోయినప్పుడు ఆయన ఒక ఆఫీసర్ గారిని పట్టుకొని దాదాపు భారత సేవ సమాజం నుంచి 450 ఇళ్ళు కట్టించారు. ఎస్సీలకి, బీసీలకి, ఓబీసీలకి ఒక 10 ఇళ్ళు కట్టారు. మొత్తం దాదాపు ఇల్లు లేదనేవాళ్ళు లేడు బ్రాహ్మణపల్లిలో. ఇప్పుడు మూడోసారి కాలనీలు కట్టడం. అప్పుడు రేకులు ఇళ్ళని, ఆ రేకులు ఇళ్ళు బాగలేవు అని తర్వాత సమితిలో నుంచి కానీ కొంతమంది మిగిలిపోయిన వాళ్ళు సమితిలో చేయించి సమితిలో కట్టించాడు. తర్వాత ఈ రాజశేఖర రెడ్డి కొన్ని దాదాపు మూడోసారి కట్టారు ఆ ఊళ్ళో. సరే, అప్పయ్య గారి అభివృద్ధి అంటే దాదాపు ఆయన కృషే. ఆయనకెమ్మటి దాదాపు 50 మంది బ్రాహ్మణపల్లి గ్రామంలో పెద్దలంతా ఆయన దగ్గర కూర్చునేవాళ్ళు. ఆయన ఎటన్నా పోతుంటే ఛార్జీ ఇచ్చి పంపించేవాళ్ళు. ఆయన 47 ఎకరాలు తీసుకొచ్చి పంచటం, దాని సిస్టమేటిక్ రోడ్లు, ఊరు చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ లాగా బజారు కూడా తీయటం చాలా సిస్టమేటిక్ ఉంది. జిల్లాలో అట్లా బజార్లు ఆ ఊరు ఏ ఊరు ఉండదు, మీరు వచ్చి ఎవరు వచ్చినా చూసుకోవచ్చు. అది అంత అభివృద్ధి డెవలప్ చేసిండు ఆయన. ఒక శ్మశాన వాటిక అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆక్రమించుకున్నారని దాని మీద గొడవ పడుతూ ఆ పంచాయతీ ఆఫీసులోనే నేను ఆయన గొడవ పెట్టుకుంటుంటేనే పంచాయతీ ఆఫీసులోనే ఆయన సర్పంచ్గా జన్మభూమిలో అరుచుకుంటూ అక్కడే హార్ట్ అటాక్ వచ్చి చనిపోవటం జరిగింది.
ఇది సర్పంచ్గా ఉన్నప్పుడు?
ఆయన సర్పంచ్గానే ఇద్దరం కలిసి స్కూటర్ మీద వెళ్ళి వాళ్ళు బాయ్కాట్ చేసి వద్దాం జన్మభూమిని అని చెప్పి ఆఫీసులో ఆఫీసర్స్ మీద అరిచి మా ఊరు శ్మశానం ఆక్రమించుకుంటుంటే మీరు దాన్ని బయటకు ఎందుకు తీయలేదు అనే దాని మీద గొడవ పెట్టుకుంటూ ఆ రూములోనే, ఆ పంచాయతీ ఆఫీసులోనే చనిపోయిండు ఆయన.
అయ్యో,
అది జరిగింది. ఆయన ఇప్పుడున్న బిల్డింగ్ అదే బిల్డింగు.
ఇప్పుడున్న బిల్డింగ్ అదేనా అండి? ఆ బిల్డింగ్లో చనిపోయాడు, సర్పంచ్గానే చనిపోయాడు ఆయన.
ఆ బిల్డింగ్ సర్పంచ్గానే చనిపోయాడు ఆయన.
ఓకే.
అది
ఇప్పుడు సార్ మీ ఊరు ఉంది కదా, మీ ఊరు పరిసర ప్రాంతాలలో ఈ సాగునీటికి సంబంధించి లేదా తాగునీటికి సంబంధించి?
తాగునీటికి సంబంధించి కూడా అప్పయ్య గారు ఉన్నప్పుడు కామ్రేడ్ గిరిప్రసాద్ గారు ఎంపీ ఫండ్స్ నుంచి 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి వైరా రిజర్వాయర్కిను సాగర్ కాలువకి లింక్ కెనాల్ ఒకటి దాన్ని రివిట్మెంట్ చేయించడం, మేము దాన్ని రైతుగా అప్పయ్య గారు చెబితే రైతులుగా తలా ఇంత తీసుకొని ఒక రైతు దగ్గర ఆ లింక్ కెనాల్కి పొలం కొని డొనేట్ చేసిన తర్వాత గిరిప్రసాద్ గారి దగ్గర గిరిప్రసాద్ గారు ఎంపీ ఫండ్స్ నుంచి 1 లక్ష రూపాయలు తీసుకొచ్చి దాన్ని రివిట్మెంట్ చేసి సాగర్ కాలువలో కలిపాం దాన్ని. అప్పటి నుంచి నీళ్లు మా ఊరికి బాగానే వస్తున్నాయి. తర్వాత ఈ మధ్య జాలిముడి ప్రాజెక్టు కట్టిన తర్వాత ఎక్కువ బోర్లు పడ్డాయి. ఇప్పుడు పెద్ద ప్రాబ్లం లేదు నీళ్ళ వరకు, మంచినీళ్ళు కానీ ఇది బాగానే ఉన్నది ఇప్పుడు. అదొకటి. మా ఊళ్ళో మనకి పార్టీ తరపున ఏరు ఉంది పక్కన, అందరూ ఉసుక ఒట్టి ద్వారా పోతుంటే పార్టీ సభ్యులు అందరం, అంటే అప్పయ్య గారు లేకపోయినా కానీ పార్టీ సభ్యులు అందరం అడ్డం పోయి దాన్ని ఒట్టికెందుకు పోనీయాలి, మనం పాట పెట్టాలని అనాథరైజ్డ్గా గవర్నమెంట్కు తెలియకుండా, గవర్నమెంట్కి తెలిస్తే మళ్ళీ గొడవ అయిద్దని తెలియకుండా ఎంఆర్ఓ గారిని ఎండిఓ గారిని మెయింటైన్ చేసి అక్కడ ఆ ఊర్లో పాట పెట్టుకొని దాదాపు మా ఊరికి అసలు గవర్నమెంట్ తర్వాత చేసింది ఏమీ లేదు. ఆ ఉన్న బజార్లని ఉసుక డబ్బులు పెట్టి ఒక 50-60 లక్షలు వచ్చినాయి. ఆ 50-60 లక్షలు పెట్టి మొత్తం సిమెంట్ రోడ్లు పోయించాం బ్రాహ్మణపల్లి గ్రామంలో.
అంటే దాదాపు ఇప్పుడు సిమెంట్ రోడ్లు
దాదాపు సిమెంట్ రోడ్డు లేకుండా లేదు మా ఊళ్ళో, అన్నీ అయిపోయినాయి.
అన్ని సిమెంట్ రోడ్లు అయినాయి.
దాదాపు రోడ్లు కూడా అన్ని రోడ్లు ఏ ఊళ్ళో లేవు, అన్ని కిలోమీటర్లు వస్తుంది అంతుంది ఊరు, ఊళ్ళో రోడ్లు దాదాపు సగం పొలం రోడ్లకే తీశారు.
ఓకే, సంతోషం.
తర్వాత ఆ ఊళ్ళో సెంటర్లో హాస్పిటల్ కానీ పంచాయతీ ఆఫీస్ కానీ రామాలయానికి కానీ ఒక దగ్గర ఒక 20 సెంట్లు తీశాడు. తర్వాత ఎస్సీ కాలనీలో ఎస్సీలకి ఏమేమి అవసరం అని ఆడ ఒక 20 సెంట్లు తీశాడు సెంటర్లో. ఆయన ముందు చూపుతోనే ఇవన్నీ చేశారు అప్పుడు ఆ పార్టీ ద్వారా.
సార్, అప్పుడు మీరు రుణమాఫీ కోసం ధర్నా చేశారు, రుణమాఫీ స్టార్ట్ అయింది. ఇప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రుణమాఫీ ఇస్తా అని చెప్పేసి అని ఆయన ఒక 5 సంవత్సరాలకు 6 సంవత్సరాలకు దాన్ని ఒకసారి 2 సార్లు ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తా అన్నారు. ఈ రుణమాఫీ ఏమైంది సార్? ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత
ఒకటి అసలు టీఆర్ఎస్ గవర్నమెంట్లో రుణమాఫీ అనేది 1,00,000 రూపాయలు చేస్తున్నాను. దాన్ని ఏం చేశాడంటే 1,00,000 పైన ఉన్న వడ్డీ ఉంటే అది ఆగిపోయింది. తర్వాత 1,00,000 చేసినా కానీ 4 సంవత్సరాలు విడతల వారీగా చేసేసరికి వడ్డీలు ఎక్కువయ్యి అది అంతా కాలేదు.
సక్సెస్ కాలేదంటారు అది.
తర్వాత కాలేదు. తర్వాత ఈయన మన రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత 2 లక్షలు చేశాడు.
రేవంత్ రెడ్డి గారు.
ఆ 2 లక్షలు కూడా ఏమైందంటే కేసీఆర్ గవర్నమెంట్లో కొంతమందికి లక్షలోపు రెండోసారి 70,000 60,000 మాఫీ అయినాయి. అయితే ఎప్పుడైతే మాఫీ అయిన 2 నెలల 3 నెలల తర్వాతనే రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చింది. వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండంటే, మాఫీ అయిన వాళ్ళు కూడా మీరు తీసుకోండి, మళ్ళీ ఎమ్మటే నేను మాఫీ చేస్తా అన్నాడు. ఆడ జరిగిన మిస్గైడ్ ఏంటంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం ఈ మాఫీ అయిన వాళ్ళందరూ లోన్లు తీసుకున్నారు. మళ్ళీ వాళ్ళకే మాఫీ వచ్చింది. కొత్త వాళ్ళు మిగిలిపోయారు. ఎట్లంటే కొత్త వాళ్ళు 2 లక్షలు అసలు ఇంక రైతులు ఏంటంటే 2-3 బ్యాంకుల్లో తీసుకున్నారు. అంటే వీళ్ళకే అక్కడ గైడ్ లైన్స్ ఎలా ఇచ్చారో వాళ్ళకి 3 బ్యాంకుల్లో తీసుకునేసరికి 2 లక్షల కంటే ఎక్కువైంది. ఆ ఎక్కువ ఉన్న వాటిని మొత్తం ఆపారు. రేవంత్ రెడ్డి గారు చేయాల్సింది ఏంటంటే ఆ 2 లక్షల్ని మాఫీ చేస్తే మిగిలిన అమౌంట్ మీరు కట్టుకోండి అన్న మాఫీ అయ్యేది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ఈ మిగిలిపోయిన వాళ్ళు రేవంత్ రెడ్డి గారిని బదనాం చేసే వ్యవహారంలో ఉన్నారు. ఎందుకంటే 2 లక్షలు చేయొచ్చు కదా, సత్యమంది మేము కట్టేవాళ్ళం కదా, మాకు చేయలేదనేది వాళ్ళ వాదన.
ఇప్పుడు మీ ఊర్లో ఎంతమంది రుణమాఫీ కాకుండా ఉన్నారు సార్?
దాదాపు 100కి 20 మంది ఉంటారు.
అంటే 80 మందికి రుణమాఫీ ఆగింది, అంటే మిగిలినటువంటి వాళ్ళది.
ఈ 2 లక్షల పైన ఉన్నోళ్లే ఆగారు. మిగిలినటువంటి వాళ్ళకి దాదాపు అందరికీ అయినాయి.
ఓకే సార్. ఇప్పుడు ఇంకొకటి, మన మీ ఊరికి రాపల్లికి మధ్యలో ఒక రోడ్డు ఉంది. ఆ రోడ్డు గురించి చాలా సంవత్సరాల నుంచి ఫైట్ చేస్తున్నారు.
అది కూడా మేము చెబుతున్నాం. ఇంతకుముందు రాపల్లికి బ్రాహ్మణపల్లికి ఒక డొంక రోడ్డు ఉండేది. దాదాపు అది 100-150 అడుగులు ఉంటుంది. అయితే 1969 తుఫాను వచ్చినప్పుడు అది ఆ కొట్టుకుపోయి ఆగమైపోయింది. అయిన తర్వాత కొంగరప్పయ్య గారు సర్పంచ్ అయినప్పుడు బ్రాహ్మణపల్లి టు రాపల్లి ఒక 3 కిలోమీటర్లు మెటల్ రోడ్డు వేశాడు 83లో. మిగిలింది మామూలుగానే ఉంది. అయితే ఈ మధ్య మన ఎంపీ గారు, సిపిఐ ఎంపీ గారి నిధుల నుంచి 34 లక్షలు ఇచ్చారు. రాపల్లి నుంచి మళ్ళీ అప్పయ్య గారు పోసింది వరకు 3 కిలోమీటర్లు మెటల్ రోడ్డు వేశారు. తర్వాత కొంగరప్పయ్య గారి కొడుకు ఎంపీటీసీగా కొంగర రామారావు గారు ఒకసారి గెలిచారు. ఆ గెలిచినప్పుడు ఎంపీటీసీ నిధుల్లోంచి దానికి 83లో అప్పయ్య గారు పోయించిన దానికి దీనికి గ్రావెల్ దోలటం జరిగింది. ఆ వర్క్ కూడా నేనే చేశా. అదొకటిను అక్కడ మా ఊరు ముందు వాగుంది. ఆ వాక్కు మోరీ కూడా మన ఎంపీడీఓ మన మండల ఆఫీస్లోంచి ఇదే మన ఎంపీటీసీ కోటాలో 1 లక్ష 1.5 లక్షలు ఇస్తే దాన్ని కూడా నేనే మోరీ కట్టించే ఊరు ముందు అభివృద్ధి అదొకటి. తర్వాత జరిపోతుల వెంకటేశ్వర్లు ఎంపీటీసీ గెలిచాడు మన పార్టీ తరఫున. గెలిచినప్పుడు ఆ రోడ్డు నుంచి బ్రాహ్మణపల్లి శ్మశాన వాటికి ఉంది, దానికి ఆయన మెటల్ రోడ్డు వేయించాడు సిపిఐ పార్టీనే. తర్వాత ఏ పార్టీ కూడా ఆ ఊళ్ళో రోడ్డు వేసిన టీఆర్ఎస్ కానీ తెలుగుదేశం కానీ రోడ్డు వేసిన దాఖలాలు లేవు. ఇప్పటికి కూడా బ్రాహ్మణపల్లి టు రాపల్లి మీరు ఒకసారి ఫోటో తీసుకుని ఆయన వెళ్ళొచ్చు. మనుషులు కూడా నడవైతే కావట్లేదు. ఇప్పటికి ఎమ్మెల్యే గారి, మన ఉప ముఖ్యమంత్రి ఎమ్మెల్యే గారిని మా ఇంట్లో కూర్చోబెట్టుకొని ఒక గంట మాట్లాడిన తర్వాత ఆయన నా ఎమ్మడి తిప్పుకుంటా రోడ్లన్నీ చూపించా. మొన్న కూడా ఆయన సార్లు ఇప్పుడు 10 సార్లు ఆయనకి మెమోరాండం ఇవ్వటం జరిగింది. చేస్తున్నా అంటాడు కానీ ఇంతవరకు ఆ రోడ్డు చేయలేదు. ఎందుకు కొద్దిసేపు R&B అంటారు, కొంతసేపు ZB అంటారు దాన్ని. మరి దాన్ని ఏమి చేయట్లేదు ఇంతవరకు. 5 కిలోమీటర్ల రోడ్డు ఉంది, నడవైతే కావట్లేదు, పావైతే కావట్లేదు అసలు.
అంటే మీరు ఏమంటున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఆ రోడ్డు మాకు అర్జెంటుగా బాగుంచాలని అడుగుతున్నాం మేము.
అంటే అది చేలక లేకపోతే?
లేదు లేదు, Rapalli to Gannavaram link road, Motamarri to దాదాపు అది వైరా ఉంది, తర్వాత లక్ష్మీపురం ఉంది, నెమలు ఉంది, వీటన్నిటికీ లింక్ అది. ఆ లింక్ రోడ్డు 7 కిలోమీటర్లు 6 కిలోమీటర్లు మిగిలింది.
అంటే ఆల్రెడీ మిగతా చోట అయిపోయింది కానీ ఇక్కడ మాత్రం అవ్వలేదు.
అయిపోయింది. బ్రాహ్మణపల్లి ఊరు వరకు అయింది, అటు రాపల్లి ఊరు వరకు అయింది. ఈ మధ్యలో రాపల్లి టు బ్రాహ్మణపల్లి మిగిలింది.
సార్, ఇప్పుడు చివరిగా సిపిఐ పార్టీ 100 సంవత్సరాలు పూర్తి చేసుకోబోతుంది. సో ఈ 100 సంవత్సరాలు పూర్తి చేసుకునేటువంటి తరుణంలో ఖమ్మంలోనే ఒక పెద్ద మీటింగ్ పెడతామని చెప్పేసి అంటున్నారు. ఏంటి ఆ మీటింగ్ గురించి మీకు ఏమైనా తెలిస్తే ఇన్ఫర్మేషన్ చెప్పండి.
ఇప్పుడు సిపిఐ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో పుట్టి 100 సంవత్సరాల సందర్భంగా, 100 వసంతాల సందర్భంగా ఈరోజు ఖమ్మం జిల్లాలో ఆ పార్టీ బహిరంగ సభ పెట్టడం అనేది హర్షణీయం. ఆ బహిరంగ సభకి జనాభాని తరలించడం అనేది మేము ముఖ్య ఉద్దేశం. దానికి శాయశక్తుల అదొకటి. ఇక్కడ డెలిగేట్స్ ప్రతి స్టేట్ నుంచి కానీ దాదాపు 30-40 దేశాల నుంచి కూడా డెలిగేట్స్ వస్తారని వింటున్నాం. దానికి మేము శాయశక్తుల కృషి చేస్తామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, thank you sir. మీరు మీ విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించారు. మీరందరూ చూశారు కదా, మన విన్నారు కదా, నరసరావు గారి యొక్క జీవితంలో జరిగినటువంటి విశేషాలని చెప్పారు. యాక్చువల్లీ మనకి టైం లేదు, వీలైనంత షార్ట్ టైంలో వారికి మనం ఇన్ఫర్మేషన్ ఇచ్చి రావడం జరిగింది. ఏమైనా మీ విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించేందుకు మీకు ధన్యవాదాలండి. నమస్కారం సార్.
నమస్తే.